నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటి చూద్దామండి. శనగపప్పు కొబ్బరికాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి చూద్దాం ఫ్రెండ్స్. పచ్చి శనగపప్పు బాగా శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకుని రెండు గంటల సేపు బాగా నానబెట్టుకుని పొయ్యి మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. ఉడకడానికి సరిపడ్డ వాటర్ పోసుకుని ఉడకబెట్టుకోవాలన్నమాట. వాటర్ అన్నీ అయిపోయి బాగా ఉడికిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు దాంట్లో వేసుకుని ఉడికించుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, టేస్ట్ తగ్గ సాల్ట్. మనం అలాగే స్టవ్ మీద డైరెక్ట్గానే ఉడకబెట్టుకోవచ్చు, లేకపోతే కుక్కర్లో పెట్టుకుంటే రెండు విజిల్లు వేయితే ఉడికిపోతుంది. త్వరగా అయిపోవాలనుకుంటే కుక్కర్లో రెండు విజిల్లు వేయించేసుకోవడమే. ఒక చెక్క కొబ్బరి చెక్క చిన్న ముక్కలు కట్ చేసుకుని కొబ్బరి తురుము చేసుకోవాలి. ఇంకా తురుము చేసుకున్నాం మిక్సీలో. కొబ్బరి తురుము కూడా దాంట్లో వేసేసుకోవాలి. దీంట్లో కొబ్బరి తురుము కూడా వేసేసుకుని టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకుని బాగా దగ్గరికి అయిపోయేదాకా ఉడకనివ్వాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. మన ఈ కర్రీతో పాటు రైస్లోకి చేస్తున్నాను అనమాట నేను. చపాతీలో దాంట్లో కూడా బాగుంటుంది, చపాతీ కానీ పుల్కా కానీ. దీంతోపాటు రసం పెట్టుకుంటే రసంతో తింటే చాలా బాగుంటుంది అన్నమాట. శనగపప్పు కొబ్బరికాయ మొత్తం దగ్గరికి ఉడికిపోయిన తర్వాత ఒకసారి ఇలా మెదుపుకోవాలి. పప్పు గుత్తితో కానీ ఇలా కవ్వంతో కానీ ఒకసారి మెదిపేసుకుని తాలింపు పెట్టుకోవడమే. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని స్టవ్ మీద వాణి పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ కా బాగా కాగిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ శనగపప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, నాలుగు రెబ్బలు కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఒక అర టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ బాగా కాగిన తర్వాత పోపులన్నీ వేసేసుకుని వేయించుకుని, పోపులు వేగిపోయిన తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ శనగపప్పు దాంట్లో వేసేసుకుంటే ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కొబ్బరికాయ శనగపప్పు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీకు ఎలా కుదిరి మాకు కామెంట్ చేస్తే మరిన్ని కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాం. ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుందని. పప్పుని దాంట్లో వేసేసుకుని మరొకసారి కలుపుకొని వేడివేడి అన్నంలో కానీ పరోటా, చపాతీలో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉంటుంది friends. Thank you for watching.